టెక్నాలజీ ఇప్పటికే చాలా వరకు మనిషి చేతి వరకు వచ్చేసింది, అందొచ్చేసింది. టెక్నాలజీని ఉపయోగించుకోని మనిషి అంటూ ఎవరూ లేరు. ఆన్లైన్ సేవలు, ఆన్లైన్లో ఫుడ్ డెలివరీలు, ఆన్లైన్లో ఏ సర్వీస్ కావాలన్నా మనకి ఇమీడియట్ సర్వీసెస్ కూడా ఆన్లైన్లో అందిస్తున్నాయి. అంటే టెక్నాలజీ ఎంతగా ఉపయోగిస్తున్నాం. ఒక బస్ టికెట్ తీసుకోవాలన్నా, ఒక రైల్వే టికెట్ తీసుకోవాలన్నా, లేదు ఏదైనా టెంపుల్కి దర్శనాలకి దేవాలయాలకు వెళ్ళి ఆ దర్శనాల్లో టికెట్లు ముందుగా అడ్వాన్స్డ్ బుక్ చేసుకోవాలన్నా, రూమ్స్ బుక్ చేసుకోవాలన్నా, ఏదైనా సరే ఏ ప్రాంతానికి వెళ్ళి ఏ హోటల్ రూమ్స్ తీసుకోవాలన్నా ముందుగా అంతా కూడా ఆన్లైన్ కంప్లీట్గా టెక్నాలజీ అందుబాటులోకి వచ్చేసింది. అయితే ఇప్పుడు తాజాగా గూగుల్ మ్యాప్ ద్వారా కూడా ఆర్టీసీ టికెట్స్ని బుక్ చేసుకునే సౌకర్యాన్ని ఇప్పుడు తీసుకురాబోతున్నారు. అంటే వాస్తవానికి ఆర్టీసీ టికెట్ బుకింగ్ ఆల్రెడీ ఉంది కదా అని అనుకోవచ్చు చాలామంది. గూగుల్ మ్యాప్ ద్వారా టికెట్ బుక్ అయితే అవ్వదు ఇప్పటివరకు. ఎందుకంటే మీరు గూగుల్ మ్యాప్ అనేది ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళేటప్పుడు ఆ గూగుల్ మ్యాప్ను ఉపయోగిస్తారు ఇప్పుడు చాలామంది రూట్ కోసం. ఆ రూట్లో ఏ ఏ బస్సులు తిరుగుతున్నాయి అనేది అక్కడ కనిపిస్తుంది ఇప్పుడు ఇక్కడ నుంచి. ఎందుకంటే ఇప్పుడు for example Hyderabad to Vijayawada, Hyderabad to Vijayawada అనేది ఒకే హైవే మీద వెళ్ళే అవకాశం ఉంటాయి కొన్ని కొన్ని బస్సులు. హైదరాబాద్ టు తిరుపతి అన్నీ కూడా ఒకే రూట్ ఉండదు, కొన్ని గుంటూరు నుంచి రావచ్చు, కొన్ని విజయవాడ నుంచి రావచ్చు, ఇలాగ. అయితే ఇక్కడ మీరు ఏ రూట్ మ్యాప్ని ఎంచుకున్నారో ఆ రూట్ మ్యాప్లో ఉన్న బస్సుల్ని ఇమీడియట్గా రిజర్వేషన్ చేసుకునే సౌకర్యం ఇప్పుడు గూగుల్ మ్యాప్ ప్రాంతంలో ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళేందుకు సెర్చ్ చేస్తే ఆ రూట్లో తిరిగే ఆర్టీసీ బస్సు రిజర్వేషన్ సదుపాయం ఉన్న బస్సుల వివరాలను అక్కడ చూపిస్తుంది అటు ఇక్కడి నుంచి. దాని ద్వారా టికెట్ బుక్ చేసుకునే అవకాశం అందుబాటులో రాబోతుంది. ఈ మేరకు ఏపీఎస్ఆర్టీసీ పలు వివరాలని గూగుల్కి అందజేసింది. ప్రస్తుతం ఆర్టీసీ బస్ స్టాండ్లోని కౌంటర్లు, ఏజెంట్లు, సంస్థ వెబ్సైట్ యాప్లో టికెట్ రిజర్వేషన్ సదుపాయం ఉంది. ఇప్పుడు కొత్తగా గూగుల్ మ్యాప్స్ ద్వారా కూడా ఈ బుకింగ్ అవకాశం కల్పించబోతున్నారు. గూగుల్ మ్యాప్లో ఎక్కడి నుంచి కావాలంటే అక్కడి నుంచి చూసుకొని అక్కడ ఆ రూట్లో తిరిగే బస్సులు చూసుకొని అక్కడ ఆ బస్ నెంబర్ ఇవన్నీ కనిపిస్తే అక్కడ క్లిక్ చేస్తే అక్కడి నుంచి ఆ ఆర్టీసీ వెబ్సైట్కి వెళ్తుంది. దాని ద్వారా టికెట్ బుక్ చేసుకోవచ్చు. ఇది నిజంగా ఒక అద్భుతమైన అవకాశం, అద్భుతమైన సౌకర్యం. అంటే ఏ రూట్లో వెళ్ళాలో తీరా బుక్ చేసిన తర్వాత కొంతమందికి ఆల్ రౌండ్ ఉంటాయి, సరౌండ్, అప్పుడు టైం వేస్ట్ అవుతుంటుంది జర్నీ. అలా కాకుండా వీళ్ళు వెళ్ళాలనుకున్న రూట్లో బస్సులు ఏమన్నా అందుబాటులో ఉంటే అక్కడ రిజర్వేషన్ ఏమన్నా అందుబాటులో ఉంటే ఇమీడియట్గా బుక్ చేసుకునే ఒక అద్భుతమైన వెసులుబాటు త్వరలో అందుబాటులోకి రాబోతోంది.